గుంటూరు కలెక్టరేట్లో జిల్లా సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వాదనలు ప్రతివాదనల మధ్య హుషారైన వాతావరణంలో సాగింది. మంగళవారం జిల్లా సమీక్ష సమావేశంలో వ్యవసాయ అనుబంధ శాఖలు, హౌసింగు, జిల్లా నీటి యాజమాన్య సంస్థ, రహదారుల భవనాల శాఖ, వైద్య విద్యాశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, టూరిజం పలు అంశాలపై చర్చించారు. ఈ సమావేశంలో శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర, బూర్ల రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నంలు హాజరయ్యారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మితో పాటు మంత్రులు దుర్గేష్, నాదెండ్ల మనోహర్లు పాల్గొన్నారు. ప్రధానమైన అంశాలపై చర్చ చర్చ వాడివేడిగా జరిగింది. కౌలు రైతులకు బ్యాంకు రుణాలు అందించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. నకిలీ విత్తనాలు విక్రయాలు, పురుగు మందులు విక్రయాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆయన చెప్పారు. గుంటూరు ఛానల్ ఆధునీకరణ పొడిగింపు పనులు కూడా వెంటనే పనులు చేపట్టాలని ఆయన కోరారు.
ఈ రబీ పంట కాలంలో రుణాలు ఇప్పించేటువంటి పరిస్థితి వస్తే బాగుంటుందనే ఉద్దేశం.
దాంట్లో థర్టీ నైన్ థౌజండ్ టూ సెవెంటీలో ఒక ట్వెల్వ్ థౌజండ్ ట్రైబల్ ఫార్మర్స్కి చేసిన.
రమారమి మూడు గంటల పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లాకు సంబంధించినటువంటి అన్ని విషయాల మీద సంపూర్ణమైనటువంటి చర్చ జరగటం ఒక ఆనందకరమైనటువంటి విషయం. అది కూడా ఎక్కడెక్కడ అయితే ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని ఏ రకంగా పరిష్కరించాలనేటువంటి దిశలోనే ఈ చర్చలు కూడా జరిగాయి. ముఖ్యంగా అధికార పార్టీ ప్రజాప్రతినిధులు కూడా ఏదైతే ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాల్ని అమలు చేసే విషయంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని ప్రత్యేకంగా ఎత్తి చూపటం, వాటిని ఎలా పరిష్కరించాలో అందరం కలిసి ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఇందులో భాగంగా అగ్రికల్చర్ నుంచి మొదలుపెట్టుకుని ఎడ్యుకేషన్ వరకు కూడా అన్ని అంశాలని కూడా చర్చించడం జరిగింది. సివిల్ సప్లైస్ కానివ్వండి, రోడ్లు భవనాలు కానివ్వండి, ఇతరత్ర అన్ని అంశాలు జిల్లాకు సంబంధించినవి చర్చించాం. దాంతోపాటు గత సమావేశంలో ఏవైతే విషయాలను చర్చించామో వాటికి సంబంధించినటువంటి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ను కూడా ఇక్కడ మేము చర్చించడం జరిగింది. ఎంత మేరకు గత సమావేశంలో మాట్లాడుకున్న మాటలకి మనం మళ్ళీ దాని క్షేత్రస్థాయిలో కార్యక్రమాలు నిర్వహించగలిగామనేటువంటి దాన్ని కూడా చర్చించుకున్నాం. దాని తర్వాత అసలు ఎజెండాకి వెళ్ళి ఈ ఎజెండాలో రాబోయే రెండు నెలల కాలంలోనూ ఏం చేయాలనేటువంటి ఆలోచన కూడా ఇక్కడ స్పష్టంగా చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక పక్కన జలవనరులకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా గుంటూరు లాంటి చరిత్రాత్మక పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు, వీటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటిది ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా పౌర సరఫరాకు సంబంధించినటువంటి దీపం టూ పథకం కానివ్వండి, లేకపోతే రైతులకు ఇచ్చేటువంటి భరోసా కానివ్వండి, ఇవన్నింటినీ కూడా మరింత మెరుగ్గా తీసుకెళ్ళటం ఎలాగా, మరింత చురుగ్గా ముందుకు వెళ్ళటం ఎలాగనేటువంటి అంశాల మీద కూడా చర్చించాం. ఇవన్నీ కూడా ఒక సమగ్రమైనటువంటి చిత్రం ఏర్పడుతుంది. రాబోయే రోజుల్లో ఇలాంటి సమావేశాలు మరింతగా జరుగుతాయి కనుక రో ప్రతి సమావేశము గుంటూరు జిల్లా అనేటప్పటికీ రాజధాని జిల్లాగా ప్రత్యేకత తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి జిల్లాలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మంత్రి గారు ఇక్కడి నుంచే ఉన్నారు. ఇక జిల్లాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంలో ఇద్దరు ప్రధానమైనటువంటి వ్యక్తులు మంత్రులుగా ఉన్నారు. అదేవిధంగా మంచి టీం ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్నారు. అదేవిధంగా కొంత మంచి అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి కలెక్టర్ గారు వారు ఉన్నారు. ఇవందరూ కలిసి మేము చెప్పింది మాట ఏంటంటే, రాజకీయ నాయకత్వం, అధికారులు కలిసి హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళి జిల్లాని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లి సర్వతోముఖంగా అభివృద్ధి చేసి అగ్రగామి జిల్లాగా నిలబెట్టడం ఎలాగనేటువంటి దాని మీదే మేము పెద్ద ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ చర్చ జరిగింది. నల్లితామర సంబంధించినటువంటి మళ్ళీ వచ్చేటువంటి ప్రమాదం ఉందనేటువంటి మాట చెప్తా ఉన్నారు. దానికి ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకోవాలి, ఒకవేళ అనివార్యంగా వస్తే ఏం చేయాలనేది కూడా చర్చించాం. తప్పనిసరి రైతుకి సంపూర్ణమైనటువంటి సేవ చేయడానికి రైతు సేవా కేంద్రాలుగా మేము ఉన్నాం. తప్పనిసరి ఏ రకమైనటువంటి అంశాలు చేయాలి, మార్చి ఫిఫ్టీన్త్ కల్లా వాళ్ళకి ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తాం.
బ్యాంకులో చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు సార్.